ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్య హత్యను నిరసిస్తూ నెల్లూరు నగరంలో సిపిఎం అనుబంధ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం బంద్ ప్రశాంతంగా సాగుతుంది. స్థానిక గాంధీ బొమ్మ వద్ద గంజాయి డ్రగ్స్ మహమ్మారి దిష్టి బొమ్మను సిపిఎం నేతలు, కార్యకర్తలు దహనం చేశారు. గంజాయిని తరిమి కొట్టాలని సందర్భంగా వారు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో పలు స్కూల్స్ యాజమాన్యాలు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించాయి.
ఎందుకు పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారు? ఎందుకు బంద్ సార్ ఇది? ఇది బంద్, బంద్ సార్, ఇది బంద్, ఇది బంద్, ఇది బంద్.
జిల్లా లేదు సార్, వాళ్ళే ప్రకటించారు, స్కూల్స్ వాళ్ళే ప్రకటించారు. గౌరవం గౌరవం మీరు ఏం చేస్తారు అవన్నీ చేస్తారు. టీచర్స్ ఒకటే పని ఫోన్ చేస్తున్నారు, అయ్యా మీరు స్కూల్కి వెళ్ళండి. అర్థం చేసుకో. ఎడనే చేసుకో, రోడ్డు పక్కన ఎడనే మాకు ఇష్టమే. నువ్వు చేస్తే మాకేం నష్టము? బస్సులు ఆపేసేది ఏంటి? ఎక్కడ నెల్లూరు జిల్లాలో ఎక్కడ లేదు. మీరు ఆపుతున్నారు. ఎస్పీ గారు ఫోన్ చేశారండి. ఎస్పీ చేసేది బాగా చెయ్యి, మేము ఎవరు అన్నారు చెయ్యి, మాకు సంతోషమే చెయ్యి అంతే.
మీరు చర్చల ద్వారా మీరు మీరు రావడం రావడం మమ్మల్ని చేస్తే సార్.
ఇదిగో చూడు, ఎస్పీ డిఎస్పీ ఫోన్ చేశారు. జిల్లాలో ఎక్కడ లేదు, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? అందరూ.
నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలో ఈ యొక్క డ్రగ్స్ కి వ్యతిరేకంగా ప్రధానంగా గంజాయి అమ్ముతున్నటువంటి వారికి వ్యతిరేకంగా పోరాడిన పోరాడినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్యని హత్య చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలక వర్గాల్ని, అయా ఒక మాఫియా హత్య చేసే వరకు వెళ్ళిందంటే దానికి కారణం మీ ప్రభుత్వం కాదా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఏమైంది మీ ఇంటెలిజెన్స్? ఏమైంది మీ వ్యవస్థలో? ఏమైంది మీ స్పెషల్ బ్రాంచ్? ఇవన్నీ మరుగున పడిపోయినాయా? కేవలం మీరు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి వారు చేసేటువంటి ఇసుక మాఫియాకి, వారు చేసేటువంటి గ్రావెల్ మాఫియాకి అండదండలుగా ఉండడం తప్ప పిల్లకాయలు అన్యాయం అయిపోయేటువంటి డ్రగ్స్ మాఫియాని అరికట్టలేనటువంటి పరిస్థితి ఉన్నారు. మేము సూటిగా ఎస్పీ గారిని ప్రశ్నిస్తున్నాం, అమ్మా ఇప్పటికైనా ఈ యొక్క డ్రగ్స్ మీద మీరు దృష్టి పెట్టండి. ఈ నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పోరాటాలకి మద్దతు ఇవ్వండి. అదే రకంగా ఈ యొక్క మాఫియాలని ఈ జిల్లా నుంచి తరిమి కొట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా మీ చర్యలు లేని పక్షంలో మేము ప్రజా మద్దతుతోటి మీ యొక్క అరాచకాల్ని ఆపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాం.